హలో అండి, అందరికీ నమస్తే. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. మీరు కూడా చాలా చాలా బాగున్నారని కోరుకుంటుంది మీ Hasini Rachapudi. ఇది ఏంటి అని చూస్తున్నారా? ఇదైతే జవాదు పౌడర్ అండి. ఇది ప్రతి ఒక్కరికి తెలిసే ఉంటుందండి. అన్ని ఫ్యాన్సీ స్టోర్లలో, ఆయుర్వేదం షాపుల్లో, పూజా సామాగ్రి షాపుల్లో అయితే దొరుకుతుంది. జవాదు పౌడర్ అంటే ఇస్తారండి. దీనివల్ల మనకి ఏంటి ఉపయోగము అని అంటే చెప్తానండి. దీనివల్ల మనకి చాలా ఉపయోగం అయితే ఉందండి. ప్రతి ఒక్కరికి ఉపయోగపడే విధంగా ఈరోజైతే వీడియోను మీతో షేర్ చేయబోతున్నాను. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. అలాగే మీకు ఏ టిప్ నచ్చిందనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. 20 రకాల టిప్స్ని అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇంకా ఇదిగోండి, ఇదైతే జవాదు పౌడరు. దీన్ని మనం ఎక్కువగా పూజకు వాడుతూ ఉంటాము. పూజకు మాత్రమే కాకుండా ఇలా కూడా వాడొచ్చని మీకు తెలుసా? తెలిస్తే కమెంట్ చేయండి. చూడండి, ఇదైతే ఎక్కువ కాస్ట్ కూడా కాదు, ఓన్లీ 42 రూపీస్. 42 రూపీస్ పెట్టి కొన్నామనుకోండి, ఇది చాలా రోజులు వస్తుంది. అలాగే మనకి ఇంట్లో మంచి సువాసన అయితే ఉంటుందన్నమాట. దీన్ని ఎలా యూజ్ చేయొచ్చు అనేది మీతో షేర్ చేస్తాను. చూడండి, మనమైతే ఒక టిష్యూ పేపర్ని అయితే తీసుకోండి. ఆ టిష్యూ పేపర్ని ఇలా 2 పార్ట్స్గా చేసేసి దాంట్లో కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయండి. ఎక్కువగా అవసరం లేదు, కొద్దిగా అయితే సరిపోతుంది, ఓన్లీ చిటికెడంతా. ఇది మూత ఓపెన్ చేయంగానే ఇల్లంతా సువాసన భరితంగా మంచి స్మెల్తో అయితే నిండిపోతుందన్నమాట. ఇంకా ఇలా అయితే ఈ పేపర్లో, టిష్యూ పేపర్లో పెట్టేసిన తర్వాత దీనికి ఒక రబ్బర్ బ్యాండును అయితే వేసేసేయండి ఈ జవాదు పౌడర్కి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా చుట్టేసి ఇలా పెట్టేసి మన ఇంట్లో కబోర్డ్లో కానీ, బీరువాలో కానీ, సెల్ఫుల్లో కానీ ఎక్కడైనా సరే బట్టలు ఉండే చోట దీన్ని పెట్టేసినామనుకోండి, బట్టలు అనేది మంచి పరిమళంతో ఉంటాయి. అలాగే ఇల్లంతా మంచి స్మెల్ వస్తుంది. బట్టల దగ్గర వాసన అంటే తడి ఉన్నప్పుడు మనం మడతలు పెట్టినామంటే అండి స్మెల్ వస్తూ ఉంటుంది కదా, అలా రాకుండా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా సెకండ్ టిప్ చూద్దాం. చూడండి, ఇదైతే పూజకు మాత్రమే కాకుండా ఇంకా మనము ఇప్పుడైతే టిష్యూ పేపర్లో పెట్టేసి పెట్టవచ్చు అని చెప్పాను కదా. ఇంకా ఎలా వాడచ్చు అని అంటే చాలామంది అయితే బాడీ స్ప్రేలు వాడుతూ ఉంటారు కదా, రూమ్ స్ప్రేలు, బాడీ స్ప్రేలు అని. అవి ఏవి అవసరం లేదండి. చిన్న చిటికెడంతా ఈ పొడిని తీసుకోండి. ఈ పొడిని మనకి చెవు వెనకాల కానీ లేదంటే నెక్ కానీ కొద్దిగా ఇలా అప్లై చేయండి. ఇంకా ఆ రోజు మొత్తం మంచి స్మెల్ అయితే ఉంటుంది. చెమట వాసన కానీ బ్యాడ్ స్మెల్ కానీ రాకుండా ఉంటుంది. చాలామందికి చెమట వాసన వస్తూ ఉంటుంది కదండి, వాళ్ళైతే ఇది బాగా ఉపయోగపడుతుంది. కొద్దిగా అప్లై చేసామంటే ఆ రోజంతా ఫ్రెష్గా ఉంటుంది. ఇంకా థర్డ్ టిప్ అండి. థర్డ్ టిప్ ఏంటంటే చూడండి, ఒక బౌల్లో కానీ ఒక పెద్ద బేషన్లో కానీ వాటర్ అయితే తీసుకోండి. మనం తరచూ భోంచేసిన తర్వాత మన చేతులను అయితే ఇలా ఒక కర్చీప్ కానీ లేదంటే ఇలా క్లాత్కి అయితే తుడుస్తూ ఉంటాం కదండి నాప్కిన్స్కు. అవి మన చేతులు జిడ్డు జిడ్డుగా ఉన్నప్పుడు సరిగ్గా కడుక్కోనప్పుడు మనకి ఆ కర్చీపులు కానీ లేదంటే నాప్కిన్స్ కానీ స్మెల్ వస్తూ ఉంటాయి. ఆయిల్ స్మెల్, కొద్దిగా ఏదైనా నాన్ వెజ్ తిన్నప్పుడు నీచు వాసన అలా వస్తూ ఉంటాయన్నమాట. అలా రాకుండా ఉండాలంటే మనము ఉతికేటప్పుడు ఈ విధంగా కొద్దిగా జవాదు పౌడర్ వాటర్లో వేసేసి ఇలా పెట్టేసి దీంట్లో వాటర్లో ఇలా డిప్ చేసేసి బాగా ఇలా పిండేసి వాటర్ని మొత్తం మనం ఆరేసినామనుకోండి, బ్యాడ్ స్మెల్ రాకుండా ఉంటుంది. మనము ఫస్ట్ సర్ఫ్లో ఉతికిన తర్వాత ఇలా అయితే చేయాలన్నమాట. ఇలా చేస్తే నీచు వాసన కానీ లేదంటే జిడ్డుగా ఉండడం కానీ రాదు. ఎప్పుడు నాప్కిన్స్ అనేది మంచి స్మెల్ అయితే వస్తూ ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ఇలాగూ మనము ఇలా ఇందాకైతే నాప్కిన్ అయితే తీసి పెట్టాం కదా, దాంట్లోనే ఎలాగో జవాదు పౌడర్ ఉంది కాబట్టి దాంట్లోనే ఒక కర్పూరం బిళ్ళనైతే వేయండి. వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక కర్పూరం బిళ్ళను వేసి బాగా కలపండి. ఈ జవాదు పౌడరు కర్పూరం బిళ్ళ బాగా కలిసిపోవాలి. తర్వాత దీంట్లో మనకి కిచెన్లో వాడే టవల్స్ ఉంటాయి కదండి, స్టవ్ క్లీన్ చేసేది, స్టవ్ గట్టు క్లీన్ చేసేది, ఆ కిచెన్ టవల్స్ని అయితే ఈ విధంగా బాగా నీళ్ళల్లో డిప్ చేసేసి ఇలా నీళ్ళల్లో బాగా డిప్ చేసిన తర్వాత బాగా పిండేసేసి ఇలా స్టవ్ను కానీ స్టవ్ గట్టును కానీ లేదంటే స్టవ్ వెనకాల ఉండే టైల్స్ను కానీ వేటినైనా కూడా క్లీన్ చేసుకోవచ్చు అనమాట. కిచెన్ అంతా మంచి స్మెల్ అయితే ఉంటుంది. ఒక్కొక్కసారి కిచెన్ అనేది బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది. మనం ఏదైనా ఫిష్ కానీ నాన్ వెజ్ చేసినప్పుడు బ్యాడ్ స్మెల్ వస్తూ ఉంటుంది కదండి. అలాంటప్పుడు ఇదైతే చాలా బాగా పనిచేస్తుంది. మనకి ఇలా కనుక స్టవ్ను క్లీన్ చేసుకున్నాం అనుకోండి, కిచెన్ మొత్తం మంచి పరిమళంతో నిండిపోతుంది, మంచి స్మెల్ వస్తుందన్నమాట. బ్యాడ్ స్మెల్ అనేది అస్సలు ఉండదు. తప్పకుండా అప్పుడప్పుడైనా ఈ టిప్ని అయితే ట్రై చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే ఫస్ట్ అయితే ఒక చిన్న గిన్నె అయితే తీసుకోండి. దాంట్లో వాటర్ అయితే పొయ్యండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఒక టీ గ్లాస్ కంటే కొద్దిగా పెద్ద గ్లాస్కు వాటర్ అయితే పోయండి. తర్వాత దాంట్లోనే కొద్దిగా జవాదు పౌడర్ అయితే వేయండి. చూడండి, ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసి బాగా కలిపేసేయండి. కలిపేసిన తర్వాత దాంట్లోనే ఒక కర్పూరం బిళ్ళను కూడా వేసేసేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుంది అనుకుంటున్నారా చెప్తానండి. ఇప్పుడైతే వర్షాకాలము, ఇంకా రాబోయేది కూడా చలికాలం కాబట్టి ఇల్లంతా మనం ఎంత నీట్గా క్లీన్ చేసినా ఒక్కొక్కసారి స్మెల్ వస్తూ ఉంటుంది, ముక్కిన వాసన మాదిరి వస్తూ ఉంటాయన్నమాట. కర్టన్లు కానీ లేదంటే మనం వాడేటివి ఏదైనా సరే కిటికీల దగ్గర, సోఫాల దగ్గర అలాంటప్పుడు ఈ వాటర్ని ఇలా ఒక స్ప్రే బాటిల్ అయినా పోసుకోండి, లేదంటే ఒక నార్మల్ బాటిల్లో పోసుకొని దానికైతే హోల్స్ అయినా పెట్టేసేయండి.
చూడండి, ఇలా స్ప్రే బాటిల్లో పోసుకున్న తర్వాత దీన్ని మనము డోర్ల దగ్గర, కిటికీల దగ్గర, తర్వాత బాత్రూమ్స్ దగ్గర అలా కనుక స్ప్రే చేసామనుకోండి మంచి స్మెల్ అయితే ఉంటుందన్నమాట. ఎక్కడ బ్యాడ్ స్మెల్ అనేది రాదు. ఇలా సోఫా సెట్లకు అలా చిన్నపిల్లలు ఇంట్లో ఉంటే ఎక్కువగా పాస్ పోస్తూ ఉంటారు కదండి, ఇల్లంతా ఒకలాంటి స్మెల్ కూడా వస్తుంది. అలాంటప్పుడు కూడా ఇదైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇలా కొద్దిగా బాత్రూమ్ దగ్గర ఇలా కర్టన్స్కు అలా స్ప్రే చేసామనుకోండి, ఎవరైనా ఇంటికి వచ్చినా కూడా ఇల్లంతా మంచి వాసన వస్తుంది. అలాగే మీరు ఏం వాడుతున్నారని కూడా అడుగుతారనమాట. అంత ఫ్రెష్గా అయితే ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే ఏదైనా డీప్ ఫ్రై చేసినప్పుడు ఆయిల్ అయితే మిగిలిపోతూ ఉంటుంది కదా, ఇలా ఒక గిన్నెలకైతే పోసి పెట్టుకుంటాము. దీన్ని మనం అలానే పెట్టేసినా మళ్ళీ మనం కర్రీస్లో వేసేటప్పుడు అదంతా దాంట్లో అంతా మొత్తం వేయించినదంతా మాడిపోయినది అలా ఉండిపోతుంది కదండి. మనం ఎంత నీట్గా వడగట్టినా కూడా రాదు. అలాంటప్పుడు ఇలా ఒక టిష్యూ పేపర్ని అయితే ఒక గిన్నె పైన పెట్టేసి ఈ విధంగా ఆయిల్ని అయితే పోసేసేయండి. తర్వాత ఇలా కొద్దిగా ప్రెస్ చేస్తూ అన్నామనుకోండి, ఆయిల్ మొత్తం దిగిపోతుంది, వేస్టేజ్ మొత్తం ఆ టిష్యూ పేపర్లోనే ఉండిపోతుంది. ఆయిల్ని అయితే నీట్గా మనము ఫస్ట్ మనం వాడకముందు ఆయిల్ ఎలా ఉంటుందో ఆ విధంగా వచ్చేస్తుంది అనమాట. చూడండి, చిన్న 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 పార్టికల్స్ కూడా రావన్నమాట, ఆ టిష్యూ పేపర్లోనే ఉండిపోతాయి. ఆయిల్ అనేది ఫ్రెష్గా అవుతుంది. మళ్ళీ మనం వంటకు వాడుకోవాలంటే చాలా బాగుంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ చూద్దాం. చూడండి, మనమైతే ఆనియన్స్ అయితే కట్ చేస్తూ ఉంటాం కదండి, రైతా కానీ బిర్యానీ కానీ లేదంటే ఎవరైనా బంధువులు వచ్చినప్పుడు కూడా మనము వంట టకటకా చేయాలి అనేసి ఆనియన్స్ కట్ చేస్తూ ఉంటాము. ఆనియన్స్ని కత్తిపీట చాకు లేకుండా ఇలా పీలర్తో కూడా కట్ చేయొచ్చు. ఇలా పీలర్తో కట్ చేయాలంటే కొద్దిగా టైం పడుతుంది, ఎందుకంటే కొద్దిగా ఫాస్ట్గా రానికే టైం ఎక్కువగా తీసుకుంటుంది అనమాట. అందుకనేసి ఇలా మనము చిప్స్ కట్ చేసే కట్టర్ ఉంటుంది కదండి, దానిపైన కనుక పెట్టి ఇలా తురిమామనుకోండి, ఎన్ని కేజీల ఆనియన్స్నైనా కూడా క్షణాల్లో అయితే కట్ చేసేయచ్చు. చూడండి ఎంత ఈజీగా ఇలా అన్నామంటే కట్ అయిపోతాయి అన్నమాట. మనకి ఎక్కువగా కట్ చేయాలి అన్నప్పుడు ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే చాలా పల్చగా వస్తాయన్నమాట. బిర్యానీకి వేయించాలన్నా కూడా బ్రౌన్ ఆనియన్స్ వేయించుతూ ఉంటాం కదా, అవి వేయించాలన్నా కూడా ఇలా పల్చగా ఉండడం వల్ల తొందరగా వేగిపోతాయి, గ్యాస్ అనేది సేవ్ అవుతుంది, అలాగే మనకి టైం కూడా సేవ్ అవుతుంది. అలాగే మనకి ఆనియన్స్ కూడా చాలా బాగుంటాయి, రైతాలేకైనా బిర్యానీలేకైనా తినడానికైనా సూపర్గా ఉంటాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనము జీలకర్ర కానీ ఆవాలు కానీ లేదంటే సోంపు ఇలా కట్ చేస్తాం కదండి. ఇలా ప్యాకెట్స్లో కట్ చేసినప్పుడు మనము మళ్ళీ వేరే డబ్బాలో పోసుకోకుండా అలానే పెట్టుకోవాలని అంటే ఇలా చిన్న కట్ చేసేసేయండి. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఆ ప్యాకెట్ని ఈ విధంగా కట్ చేయండి. కట్ చేసేసి ఇలా చుట్టేసేయండి. ఇలా చుట్టేసి మనం దీనికే కనుక మనం కట్ చేసిన కవర్ను తొడిగామనుకోండి, ఇంకా దీంట్లో నుంచి స్మెల్ అనేది బయటికి పోదు. అలాగే చీమలు కానీ పురుగులు కానీ పట్టకుండా ఉంటాయి. మనకి అప్పటికప్పుడు పోసుకోవడానికి డబ్బాలు లేనప్పుడు కూడా దీంట్లోనే మనం స్టోర్ చేసుకోవచ్చు. మళ్ళీ దీన్ని ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా ఎక్కడైనా పెట్టేసుకున్నా కూడా అలానే ఉండిపోతాయి, అస్సలు ఉలికిపోవు. చూడండి, చాలా బాగుంది కదండి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే యాపిల్స్ అయితే తెచ్చుకుంటూ ఉంటాం కదా. ఇప్పుడు ధర కూడా చాలా ఎక్కువగా ఉన్నాయి. మనం యాపిల్స్ తెచ్చుకున్నప్పుడు యాపిల్స్ను అవి అది ఎర్రగా ఉండడానికి అలాగే తొందరగా పాడవకుండా ఉండడానికి అనేసి వాటిపైన చాలా కెమికల్స్ అయితే వేస్తూ ఉంటారనమాట. మనం నార్మల్గా కడిగి తిన్నామనుకోండి వాటి వల్ల చాలా ఎఫెక్ట్ అయితే ఉంటుంది. అందుకోసమని మనం యాపిల్స్ని ఎప్పుడు తెచ్చుకున్నా కూడా ఒక పెద్ద బేషన్ అయితే తీసుకోండి. దానిలో ఉప్పు తర్వాత పసుపు వేసేసేయండి. వేసేసి మనం తెచ్చుకున్న యాపిల్స్ని అయితే ఈ విధంగా వాటర్లో పెట్టేసేయండి. పెట్టేసి ఒక 15-20 నిమిషాలు వాటర్లోనే పెట్టేసేయాలన్నమాట. మనం పసుపు ఉప్పు వేయడం వల్ల వీటికి ఏదైనా కెమికల్స్ వేసినా ఏదైనా ఇవి స్ప్రే చేసింటారు కదండి, ఇవి పాడవకుండా ఉండడానికి రెడ్గా ఉండడానికి ఆ కెమికల్స్ అన్నీ పోతాయన్నమాట. ఇలా నానబెట్టి తర్వాత కొద్దిసేపు ఆగి ఇలా బాగా కడిగేసేసి తర్వాత మనం మళ్ళీ తీసి పెట్టేసుకొని నార్మల్ వాటర్తో కడిగి తిన్నామంటే సరిపోతుంది. డైరెక్ట్గా ఎప్పుడు తినొద్దండి. ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, ప్రతి ఒక్కరు లేడీస్ అయితే నెయిల్ పాలిష్ అయితే వాడుతూ ఉంటారు కదా. చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళ దగ్గరికి అందరూ వాడుతూ ఉంటారు కాబట్టి మనకి ఎప్పుడు కావాల్సితే అప్పుడు పెట్టుకుంటూ ఉంటాము. ఇంకా తర్వాత ఇలా క్యాప్ పెట్టేస్తాము. ఇలా క్యాప్ పెట్టేసినప్పుడు ఒక్కొక్కసారి తీయాలంటే అది అతుక్కొని పోతుందన్నమాట. మనకి హడావిడిగా ఉన్నప్పుడైతే మరీ ఇబ్బంది అనిపిస్తుంది. అలాంటప్పుడు ఏం లేదండి, మనము ఎప్పుడైనా నెయిల్ పాలిష్ పెట్టుకున్న తర్వాత ఎప్పుడో ఒకసారి ఇలా చేసేసి పెట్టేసేయండి. ఇంకా మీరు ఎన్నిసార్లు అయినా యూజ్ చేసుకోవచ్చు. కొద్దిగా వ్యాజ్లిన్ని ఇలా నెయిల్ పాలిష్కి అయితే పెట్టేసి తర్వాత మూత పెట్టేసేయండి. ఇంకా మళ్ళీ మనం ఎప్పుడు తీసుకోవాలన్నా కూడా చాలా ఈజీగా వచ్చేస్తుంది. మనకి టైట్గా అనేది అతుక్కొని పోదన్నమాట. చాలా బాగా ఉపయోగపడుతుంది, తప్పకుండా ఫాలో చేసేసేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం చెయ్యి పెట్టి కలపాల్సిన అవసరం లేకుండా ఎన్ని కేజీల గోధుమ పిండినైనా కూడా ఈ విధంగా ఈజీగా అయితే కలిపేసేయండి. చూడండి, ఫస్ట్ అయితే నేను ఒక కప్పు గోధుమ పిండి అయితే తీసుకున్నాను. అదే కప్పుతోటి పావు కప్పు వాటర్ వేసామనుకోండి ఇంకా కరెక్ట్గా సరిపోతుంది. మళ్ళీ వాటర్ వేయాల్సిన అవసరమే లేదు. తర్వాత తగినంత ఉప్పు, 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసేసి ఇప్పుడైతే దీన్ని మిక్సీ పట్టేసేయండి. ఒక్కసారి అలా తిప్పేసామనుకోండి పిండి అయితే ఈ విధంగా అయిపోతుంది. మనం ఎక్కువగా చేత్తోటి కలిపి ఒత్తి అలా స్మూత్గా చేయాలంటే చాలా టైం అనేది పడుతుంది. అలాగే చేతులు కూడా నొప్పి పుడతాయి. అలా చేతులు నొప్పి పుట్టకుండా చేతితో కలపాల్సిన పని లేకుండా ఈ విధంగా మిక్సీ జార్లో వేసేసామనుకోండి, పిండి కూడా చాలా సాఫ్ట్గా వస్తుందన్నమాట. చాలా స్మూత్గా ఉంటాయి చపాతీలు కూడా మనకి. చూడండి, ఇలా తీసిన తర్వాత ఒక్కసారి ఇలా అన్నామంటే సరిపోతుంది. ఇంకా చెయ్యి పెట్టి పదే పదే ఇలా ఒత్తి ఇలా రుద్ది అలా చేయాల్సిన అవసరమే ఉండదు. ఎంత స్మూత్గా అయిపోయిందో చూడండి, చాలా స్మూత్గా అయిపోతుంది అనమాట. అలాగే మనం చపాతీలు చేసినా కూడా ఎన్ని గంటలైనా కూడా చపాతీలు అనేది గట్టి పడకుండా చాలా మెత్తగా ఉంటాయి. పిండిని చూస్తేనే మీకు అర్థమైపోతుంటుంది పిండి అనేది ఎంత స్మూత్గా అయిందో. అందుకోసమని ఎక్కువగా పిండి కలపాలన్నా చేతులు నొప్పి పుట్టినప్పుడు కానీ ఈ టిప్ని అయితే ఫాలో చేసేసేయండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, చూడండి, మనమైతే పెరుగు తిన్న తర్వాత పెరుగు ఎంతో కొంత మిగిలిపోతూ ఉంటుంది కదా. పెరుగు మిగిలినప్పుడు మనం అలానే పెట్టేసినామంటే పుల్లగా అయిపోతుంది, అలాగే స్మెల్ కూడా వస్తుంది. చాలామందికి అన్నం తిన్న తర్వాత ఒక్క స్పూన్ అయినా ఒక్క ముద్దనైనా పెరుగు తింటేనే కడుపు నిండినట్టుగా అనిపిస్తుంది. అలాంటి వాళ్ళకు పెరుగు ఎప్పుడు కమ్మగా ఉండాలి అని అంటే పెరుగు మిగిలినప్పుడు మనము దాన్ని అలానే ఫ్రిడ్జ్లో పెట్టకుండా లేదంటే బయట పెట్టకుండా ఇలా కొద్దిగా చిన్న కొబ్బరి ముక్కను కనుక వేసేసినామనుకోండి పెరుగులో, పెరుగు అనేది పుల్లగా కాకుండా ఉంటుంది, స్మెల్ రాకుండా ఉంటుంది. పెరుగు ఎప్పుడు ఫ్రెష్గా కమ్మగా ఉంటుంది. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే చాకులను అయితే వాడుతూ ఉంటారు కదా. ఇప్పుడైతే కత్తిపీటలు ఇవన్నీ అందరూ మానేసేసారు. ఏదో మటను చికెన్లు తెచ్చుకున్నప్పుడే కత్తిపీటలు అయితే యూజ్ చేస్తున్నారు. ఇంకా ఏమి తరగాలన్నా ఈ చాకులతోటే తరుగుతూ ఉన్నారు. చాకులు మనం రోజు రెగ్యులర్గా వాడడం వల్ల మొద్దు బారిపోతూ ఉంటాయన్నమాట. అలా మొద్దు బారినప్పుడు ఈ విధంగా మనము సాల్ట్ ఉంటుంది కదండి ఇంట్లో, ఆ సాల్ట్ని ఈ విధంగా వేసేసి ఇలా రుద్దామనుకోండి, అవి మొద్దు బారినప్పుడు ఇలా రుద్దడం వల్ల షార్ప్గా అయిపోతాయి అన్నమాట. అలాగే ఆ చాకుల పైన ఏదైనా ఉన్నా కూడా ఉప్పు రుద్దడం వల్ల వచ్చేస్తుంది. తర్వాత చాకును ఒకదానికొకటి ఇలా రుద్దామనుకోండి చాలా షార్ప్గా అయిపోతాయి. తప్పకుండా ఈ టిప్ని అయితే ఫాలో కండి. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోను లైక్ చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం ఏదైనా తిన్న తర్వాత ఒక్కొక్కసారి మనకి కడుపులో అరగనట్లుగా అలా అనిపిస్తూ ఉంటుంది. అలాంటప్పుడు ఇలా చేతిలో కొద్దిగా వాము తర్వాత సోంపు రెండు అయితే వేసేసుకోండి. నేనైతే రెండు ఎప్పుడు కలిపి పెట్టేస్తాను. ఇలా కొద్దిగా నలిపినట్లుగా ఇలా వేలుతోటి ఇలా అన్నామనుకోండి, కొద్దిగా స్మెల్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుందన్నమాట. కొద్దిగా మెత్తపడుతుంది అది. ఇప్పుడు దీంట్లో కొద్దిగా ఉప్పు, చిటికెడంత ఉప్పును వేసేసి మళ్ళీ ఒకసారి బాగా కలిపేసేయండి. సోంపు తర్వాత వాము ఉప్పు ఈ మూడింటిని బాగా కలిపేసేసి మనం నోట్లో పెట్టుకొని దీన్ని నమిలి రసాన్ని కనుక మింగామనుకోండి, కడుపు ఉబ్బరంగా ఉన్నా లేదంటే కడుపులో అరగనట్టుగా ఉన్నా అవన్నీ తగ్గిపోతాయన్నమాట. అలాగే నోరు కూడా మంచి స్మెల్ వస్తుంది, మౌత్ అయితే బాగా క్లీన్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, మనమైతే దోశలు వేసుకున్నప్పుడు దోశ పిండి అయిపోయిన తర్వాత ఇలా కొద్దిగా పిండి అయితే మిగిలిపోతూ ఉంటుంది. ఇది ఒక దోశకు తక్కువ, అలాగే మనకి ఇది వేయడానికి కూడా ఒక్క దోశ కూడా కాదు కదా అని వదిలేస్తూ ఉంటాము. కానీ వేస్ట్గా పడేయకుండా దీంట్లో ఒక చెంబంత వాటర్ అయితే పోయండి. పోసేసి ఇలా పల్చగా కలిపేసేయండి. కలిపేసి దీన్ని కనుక మన ఇంట్లో మొక్కలున్నా చెట్లు ఉన్నా, పెద్ద చెట్లైనా పర్లేదు మొక్కలైనా పర్లేదు, వాటికి కనుక ఈ వాటర్ పోసామనుకోండి మొక్కలు అనేది చాలా బాగా పెరుగుతాయి. అలాగే ఇది మొక్కలకు మంచి పోషణ అయితే ఇస్తుందన్నమాట. మనం మినపప్పు కడిగిన వాటర్ పోసినా కూడా మొక్కలు అనేది బాగా పెరుగుతాయి. తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే వంట చేసేటప్పుడు ఒక్కొక్కసారి పొరపాటున ఆయిల్ అనేది ఒలికిపోతూ ఉంటుందన్నమాట. ఆయిల్ ఒలికిపోయినప్పుడు మనము ఆయిల్ని సోప్ పెట్టి క్లీన్ చేయాలి, ఒక క్లాత్తో అయితే తూడ్చాలి. చూడండి, ఇలా క్లాత్తో తూడ్చామనుకోండి మళ్ళీ క్లాత్ను కూడా ఉతకాల్సి వస్తుంది, ఎందుకంటే ఆ క్లాత్ కూడా జిడ్డు జిడ్డుగా అయిపోయి ఉంటుంది కాబట్టి. అలా మళ్ళీ క్లాత్ను ఉతకడం, సోప్ వేస్ట్, వాటర్ వేస్ట్ అవన్నీ ఏవి కాకుండా అసలు క్లాత్ పెట్టి తూడ్చాల్సిన పని లేకుండా ఏదైనా పిండి, ఏ పిండి అయినా, జొన్న పిండి అయినా, గోధుమ పిండి అయినా, బియ్యం పిండి అయినా, మైదా పిండి అయినా ఏదైనా సరే ఈ విధంగా కొద్దిగా పిండిని వేసేసి ఇలా అన్నామనుకోండి, అసలు ఆ ఫ్లోర్ పైన ఎక్కడ ఆయిల్ ఒలికిపోయిందో కూడా తెలియదన్నమాట. అంత నీట్గా అయిపోతుంది. అసలు సోప్ పెట్టి రుద్దాల్సిన అవసరమే లేదు, జిడ్డు జిడ్డుగా కూడా లేకుండా ఉంటుంది. చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో, తప్పకుండా ట్రై చేయండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. చూడండి, వ్యాజ్లిన్ అయితే ఉంటుంది కదా, వ్యాజ్లిన్ అయితే కొద్దిగా తీసుకోండి. ఇది ఒక స్పూన్తో అయితే కొద్దిగా తీసుకుందాము. ఇది గట్టిగా ఉంటుంది కాబట్టి దీన్ని లిక్విడ్ మాదిరి చేసుకోవాలి. దీన్ని లిక్విడ్ మాదిరి చేయాలంటే ఈ విధంగా ఒక గరిటెలో కానీ లేదంటే ఇలా ఆయిల్ వేసే గరిటెలో కానీ వేసేసేయండి. ఒక హాఫ్ టేబుల్ స్పూన్ అంతా వ్యాజ్లిన్. దీన్ని బాగా వేడిగా ఉన్న నీళ్ళలో పెట్టేసినామనుకోండి, ఈ విధంగా ఇది మొత్తం కరిగి లిక్విడ్ మాదిరి అయిపోతుంది అనమాట. ఎక్కువ టైం లేదు, క్షణాల్లోనే కరిగిపోతుంది. మనం అలా వేడి నీళ్ళలో పెట్టేయంగానే కరిగిపోతుంది. తర్వాత అయితే ఈ లిక్విడ్ని అయితే తీసేసుకోండి. తీసేసుకొని దీన్ని ఒక చిన్న మూత పైన కానీ లేదంటే ఒక చిన్న గిన్నెలో కానీ వేసేసుకుందాము. ఇలా వీడియోలో చూపిస్తున్నట్లుగా వేసేసేయండి. వేసేసిన తర్వాత దీంట్లోనే కొద్దిగా పసుపునైతే వేయండి. ఇది ఎందుకు ఉపయోగపడుతుందంటే ఇప్పుడైతే వర్షాకాలము, ఇంకా రాబోయేది చలికాలం కాబట్టి చాలామందికి అయితే కాళ్ళల్లో పేలుతూ ఉంటాయి, చేతులు పేలుతూ ఉంటాయి. ఎందుకంటే తడిలో ఎక్కువగా తిరుగుతూ ఉంటాము, తర్వాత వంట చేస్తూ ఉంటాము, బట్టలు ఉతుకుతూ ఉంటాము కాబట్టి కాళ్ళకు చేతులకు ఇలా పేలిపోయి చాలా ఇబ్బంది పెడతాయి. మనము ఎటువంటి క్రీములు వాడాల్సిన అవసరం లేకుండా, ముఖ్యంగా పొలాల్లో పనిచేసే వాళ్ళకైతే ఇంకా వరి పొలాల్లో చేస్తూ ఉంటారు కదండి పని, వాళ్ళకైతే ఎక్కువగా పేలిపోయి మంట తీస్తూ ఉంటుంది అనమాట. అలాంటప్పుడు దీన్ని కనుక రాత్రి అప్లై చేసేసి ఉదయాన్నే కడిగేసుకున్నామనుకోండి, ఇలా ఒక 4 రోజులు చేసామనుకోండి పూర్తిగా తగ్గిపోతుంది. అలాగే ఎటువంటి మందులు వాడాల్సిన అవసరమే లేదు.
ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనం అల్లం ఎక్కువగా తెచ్చుకున్నప్పుడు ఈ టిప్ని అయితే ట్రై చేయండి. ఎన్ని రోజులున్నా పాడవకుండా ఉంటుంది. మనము అల్లం తక్కువ ధర ఉన్నప్పుడు ఎక్కువగా తెచ్చుకొని ఈ విధంగా అయితే స్టోర్ చేసుకోవచ్చు. అలాగే మనం ఏదైనా ఫంక్షన్లకు తెచ్చుకున్న అల్లం మిగిలిపోయి ఉంటుంది కదా, దాన్ని అలానే పెట్టేసినామంటే పాడైపోతుంది. అలాగే ఇప్పుడు వచ్చేదంతా పచ్చి అల్లం కాబట్టి ఇది తొందరగా పాడవుతుంది. మామూలుగా ఒట్టి అల్లం అయితే ఎన్ని రోజులున్నా ఫ్రెష్గా ఉంటుంది, కానీ ఈ అల్లం ఎక్కువ రోజులైతే ఉండదు. అందుకోసం అనేసి ఇలా అల్లాన్ని ఇలా ఒక న్యూస్ పేపర్లో ఇలా చుట్టేసేయండి. లేకపోతే టిష్యూ పేపర్ ఉంటే టిష్యూ పేపర్లోనైనా చుట్టేసేయండి. ఇలా చుట్టేసేసి కవర్లు అయితే పెట్టేసేయండి. అంతా ఒకే దాంట్లో చుట్టకుండా ఇలా కొద్ది కొద్దిగా ఒక్కొక్క పేపర్లో అయితే చుట్టేసేయండి. ఎందుకంటే మనకి కావాల్సినప్పుడు అంతా పేపర్ తీయాల్సిన అవసరం లేకుండా ఒక పేపర్ తీసుకొని కావాల్సినంత వేసుకొని మళ్ళీ పెట్టేసేయచ్చు అనమాట. ఇలా పేపర్లో చుట్టేసేసి అన్నీ ఇలా చుట్టేసుకున్న తర్వాత కవర్లో పెట్టేసేసి ఇప్పుడు కవర్ను కట్టేసి మనం ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాం అనుకోండి, ఇంకా 1 మంత్ ఉన్నా కూడా పాడవకుండా ఫ్రెష్గా ఉంటుంది. మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వాడుకోవచ్చు. అలాగే ధర తక్కువగా ఉన్నప్పుడు తెచ్చుకొని ఈ విధంగా స్టోర్ చేసుకోవచ్చు. ఇంకా నెక్స్ట్ టిప్ అండి. నెక్స్ట్ టిప్ ఏంటంటే చూడండి, మనమైతే టూత్ పిక్స్ని అయితే వాడుతూ ఉంటాం కదా, ఇది పళ్ళు గుచ్చుకోవడానికే కాకుండా ఇలా కూడా వాడచ్చు అనమాట. మనకైతే చాలా బాగా ఉపయోగపడుతుంది. ఈ టూత్ పిక్ల వల్ల మనకి ఏంటి ఉపయోగం అంటే స్టవ్ బర్నర్స్ కానీ లేదంటే స్టవ్ మనము ఇలా ఆన్ ఆఫ్ దగ్గర ఇలా బాగా జిడ్డు పట్టేసి మురికి పట్టేసి దాంట్లో అంతా ఇలా చేరిపోయి ఉంటుందన్నమాట. మురికి అంతా మట్టి. మనము స్టవ్ని అయితే క్లీన్ చేస్తాం, కానీ ఇలా స్టవ్ బర్నర్ల దగ్గర లేదు ఇలా స్టవ్ ఆన్ ఆఫ్ దగ్గర అయితే రోజు ఇలా రుద్ది ఇలా టూత్పిక్ను గుచ్చి క్లీన్ చేయలేం కదా. స్టవ్ని అయితే రోజు తుడుస్తూ ఉంటాము. అలాంటప్పుడు ఇలా అప్పుడప్పుడు 10 డేస్ కానీ 15 డేస్ కానీ ఇలా మనము ఇలా టూత్పిక్ను కనుక గుచ్చి తీసినామనుకోండి, నీట్గా దాంట్లో ఉండే జిడ్డు కానీ ఏదైనా పడి ఉన్నా లేదంటే ఇలా మట్టి చేరుకొని పోయినా నీట్గా వచ్చేస్తుంది అనమాట. మనము డైలీ క్లీన్ చేయలేం కాబట్టి అప్పుడప్పుడు ఇలా అయితే క్లీన్ చేయండి. ఈ టూత్ పిక్స్ వల్ల చాలా ఉపయోగం కదండి. ఇవైతే కొద్దిగా గట్టిగా ఉంటాయి కాబట్టి మనకి దీంట్లో ఉండే మురికిని ఇలా బంక బంకగా చేరిపోయింది కదండి, దాన్ని తీయడానికి కూడా చాలా ఈజీగా అయితే వస్తుందన్నమాట. అందుకోసమని ఈ టూత్ పిక్కుల్ని మనం పళ్ళుల్లో మాత్రమే కాకుండా ఇలా కూడా యూజ్ చేయండి, చాలా బాగా ఉపయోగపడుతుంది. అలాగే టిప్స్ నచ్చినట్టయితే వీడియోని లైక్ చేయండి. మీకు ఏ టిప్ నచ్చింది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయడం అస్సలు మర్చిపోదండి. ఇంకా నెక్స్ట్ టిప్ అండి, లాస్ట్ టిప్. చూడండి, మన ఇంట్లో కొబ్బరి చిప్పలు అయితే ఉంటాయి కదా, వాటిని మనము పడేయకుండా ఇలా అయితే యూజ్ చేసుకోవచ్చు అనమాట. మనం వంట చేసేటప్పుడు కొత్తిమీర కరివేపాకు అయితే కూరల్లో కడిగి వేస్తూ ఉంటాం కదా, అలా కడిగేటప్పుడు ఈ కొబ్బరి చిప్పలు కనుక వాడుకున్నాం అనుకోండి మనకి చాలా బాగుంటుంది. అలాగే ప్రతిసారి మనం కడిగిన ప్రతిసారి కొబ్బరి చిప్పలను కడగాల్సిన పని ఉండదు. మనం దీంట్లో కడిగి ఇలా పెట్టేసినామంటే వాటర్ మొత్తం కారిపోతాయి. తర్వాత తీసుకొని కూరలు అయితే వేసేసుకోవచ్చు. చాలా బాగుంది కదండి టిప్పు. నచ్చితే వీడియోను లైక్ చేయండి. సో ఇవండి ఈరోజు 20 రకాల టిప్స్.
ఈ 20 రకాల టిప్స్లో మీకు ఏ టిప్ నచ్చింది, ఏది యూజ్ అవుతుంది అనేది కింద కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. అలాగే వీడియోని చూసినందుకు thank you అండి. Thank you for watching. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు అందరికీ బాయ్ అండి. Thank you for watching.